హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే వెళ్ళి మా వారైతే పాలైతే తీసుకొచ్చేసారు. మేము పాలు మళ్ళీ బయట నుంచి అయితే తీసుకొస్తున్నామండి. పిల్లలకి మార్నింగ్ జ్యూస్ ఇస్తాను, అలానే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక నేను పాలైతే ఇస్తున్నాను. ఇంకా వాళ్ళ హెల్త్ కోసమైనా కానీ బయట పాలైతే తీసుకోవాలి, ప్యాకెట్ పాలు వద్దు అనేసి ఇంకా మా వారైతే ఇంకా వెతికి పాలైతే తీసుకొచ్చారన్నమాట. లీటర్ వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటున్నారు. పాలైతే బాగా చిక్కగా ఉన్నాయి, మీగడ కూడా బాగా వస్తుందండి. ఈసారి నేను నెయ్యి చేసేది మీతో అయితే షేర్ చేసేసుకుంటాను. ఇంకా మార్నింగే పిల్లల్ని అయితే స్కూల్కి కాలేజీకి పంపించేశాను. ఇంకా ఈరోజు మేము బయటికి వెళ్ళి గ్రాసరీస్ తీసుకొద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంట్లో కూడా ఏమీ లేవు. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా ఈరోజు బయట నుంచే తెప్పించామన్నమాట. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేలోపు ఇంకా అవి తీసుకొద్దాము అనేసి నేనైతే ఇక్కడ రెడీ అయిపోతున్నాను. ఇంట్లో ఏమి లేకపోతే ఏమి చేయాలన్నా కానీ అంత ఎలాగ ఉంటుంది కదండి. అందుకోసమని ఈసారి అయితే బాగా లేట్ అయిపోయింది గ్రాసరీస్ తేయటం. అందుకోసం అనేసి ఇంకా ఈరోజు అయితే వెళ్దాము అనేసి అనుకున్నాము. రోజు ఎప్పటికప్పుడు వెళ్దాం అనుకుంటున్నాం కానీ పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది. ఇంకా ఇవాళ ఎలాగైనా కానీ వెళ్ళాలి అనేసి ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసిన వెంటనే నేను పనులన్నీ చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళి తీసుకొద్దాము అనేసి ఇక్కడైతే నేను రెడీ అవుతున్నాను అనమాట. మళ్ళీ పిల్లలని మా వారే పికప్ చేసుకోవాలి కాబట్టి స్కూల్ నుంచి వాళ్ళని తీసుకురావాలి కాబట్టి మేము త్వరగా వెళ్ళేసి మళ్ళీ 3 o'clockకి మా వారు అయితే అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా స్కూల్ దగ్గరికి కరెక్ట్గా 3 o'clock అయితే పిల్లలు బయటకు వచ్చేస్తారు. ఈ లోపు మేమైతే అవన్నీ తీసేసుకొని ఇంకా మళ్ళీ వెంటనే అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 ఆ టైం అవుతుంది. ఈరోజు అమీర్పేటలో ఉన్న స్మార్ట్ బజార్కి అయితే వెళ్దాము అనేసి అనుకుంటున్నాను. నాకెందుకో డీమార్ట్లో అయితే నచ్చవు, ఎందుకనో నాకైతే అర్థం కాదు. మోర్లో అయినా అలానే స్మార్ట్ బజార్లో అన్నా అయితే నాకు క్వాలిటీ బాగుంది అనేసి అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఈరోజు దగ్గరలోనే ఉంది కదా, మళ్ళీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాలి అనేసి ఇంకా నేను అయితే రెడీ అయ్యాను. ఇలాగా సింపుల్గా నా హెయిర్ స్టైల్ అయితే వేసేసుకున్నాను. ఇంకా బయలుదేరి ఇప్పుడైతే వెళ్ళిపోతాను. మా వారు కూడా ఈరోజు ఇంట్లోనే ఉన్నారు. ఇంకా ఇద్దరం కలిసి వెళ్దాము అనేసి రెడీ అవుతున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి సింపుల్గా హెయిర్ స్టైల్ వేసేసుకుని అలానే ఇక్కడ లిప్స్టిక్ అయితే అప్లై చేసేస్తున్నాను. ఈరోజు లిక్విడ్ లిప్స్టిక్ యూస్ చేస్తాను నేను. 2-3 షేడ్స్ అయితే నా దగ్గర ఉన్నాయి లిక్విడ్ లిప్స్టిక్స్. ఇంకా వాటిలో ఏది పెట్టుకోవాలనిపిస్తే ఇంకా అదైతే పెట్టేసుకుంటాను అనమాట. సమితకి నాకు ఒకటే యూస్ చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే రెడీ అయిపోయాను, ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయి ఇంకా బయలుదేరేసి ఇంక ఇక్కడైతే వెళ్తున్నాను.
వర్షం అయితే వచ్చేటట్టుంది. ఇంకా నేను బయటికి వెళ్ళి వచ్చేలోపు వర్షం పడింది అనేసి అంటే మాత్రం ఇంకా నిన్న నైట్ వాషింగ్ వేసిన బట్టలు అయితే ఆరేసాను కదా, ఇంకా వర్షంలో తడిసిపోతాయేమో, ఇంకా వర్షం రాకుండా ఉంటే బాగుండు. నేను వచ్చేంత వరకు మళ్ళీ ఆరిన బట్టలు మళ్ళీ తడిచినాయి అంటే ఇంకా స్మెల్ అన్నది వస్తుంది కదా. నేను బట్టలు వేసేటప్పుడే నేను కంఫర్ట్ వేస్తూ ఉంటాను, కానీ ఇంకా ఈ వర్షాకాలం అయితే బట్టలు సరిగ్గా ఆరక ఇంకా అలానే స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇంకా నేను ఇంటికి తాళం కూడా వేసేసి ఇంకైతే బయలుదేరేసాము. అక్కడ తీసుకోవటం ఎందుకులే కవర్లు అనేసి నేను ఇంటి దగ్గర నుంచి ఇలాగ బ్యాగ్స్ అయితే తీసుకొని వెళ్తాను అనమాట. ఇంక ఇలాంటి సపరేట్గా బ్యాగ్స్ అయితే నేను ఇవి కూరగాయలు తీసుకురావటం కోసం, గ్రాసరీస్ కోసం అనేసి సపరేట్గా బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. బేగం బజార్లో అయితే తీసుకున్నాను. చాలా మంచిగా పనిచేస్తున్నాయి ఇవి. ఇంకా మేము ఇక్కడ మాల్కి అయితే వచ్చేసామన్నమాట, స్మార్ట్ బజార్కి. మనకి ఇదివరకు ఇక్కడ బిగ్ బజార్ ఉండేది కదా, ఇప్పుడు ఇక్కడ స్మార్ట్ బజార్ అయితే అయిందనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. పబ్లిక్ అయితే అస్సలు లేరండి. మాల్ మొత్తంలో ఒక 10 మెంబర్స్ కూడా ఉంటారా ఉండరా అనేసి అనిపించింది అనమాట. చాలా అసలుకి ఖాళీగా ఉంది చూడండి, అక్కడక్కడ ఉన్నారు అంతే. ఇంకా పబ్లిక్ ఉంటారేమో లేట్ అయిద్ది అనేసి అనుకున్నాం మేము బిల్డింగ్ దగ్గర. కాకపోతే అసలుకి పబ్లికే లేరు. ఇంకా నేనైతే సరుకులన్నీ తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇంక ఇక్కడ షాంపూ సెక్షన్, సారీ సోప్స్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ కూడా మొన్న వచ్చేసి పియర్స్ లిక్విడ్ అయితే తీసుకున్నాము, బాగుంది. ఈసారి కూడా తీసుకుందాము అనేసి అనుకున్నాం. కాకపోతే పిల్లలు వేస్ట్ చేస్తున్నారనమాట, వాళ్ళకి సోప్ అయితే బెటర్లే అనేసి ఇంకా సోప్ తీసుకున్నాము. అలానే ఇక్కడ నైఫ్ తీసుకుందాము అనేసి ఇంకా పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాము. ఇక్కడ నాన్ స్టిక్వి అయితే చాలా బాగున్నాయి. కాకపోతే నాన్ స్టిక్ అన్నది మన హెల్త్కి మంచిది కాదు కదా అనేసి ఇక్కడైతే నేనేమి తీసుకోలేదు. ఈ కుక్కర్ అయితే చాలా బాగా నచ్చిందనమాట. చిన్న చిన్నవి చూసాము అనేసి అంటే మనకి చాలా టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటుంది కదా. అలానే చాలా వెరైటీస్ ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, అదే కొద్దిగా పెద్దగా అయితే బాగుంటుందన్నమాట. ఇంకా అక్కడైతే మేమేమి తీసుకోలేదు. నేను వెళ్ళిన దానికోసం అయినా కానీ మిగతా వాటిని అయితే ఎక్కువగా చూశాను. ఇంకా ఫిల్లింగ్ చేసేసుకొని బయటకు అయితే వచ్చేసాము అనమాట. ఇంకా ఒక మేము 12:30 ఆ టైంకి అయితే వెళ్ళాము. 2 అవర్స్ అయితే పట్టిందనమాట. బిల్లింగ్ అయితే చాలా త్వరగా అయిపోయింది. ఒక 15 మినిట్స్లోనే మాకు బిల్లింగ్ అయితే అయిపోయింది. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. మా వారు బండి అయితే పార్కింగ్ చేశారు కదా, ఇంకా అది తీసుకురావటానికి అయితే వెళ్ళారు. ఇంకా తీసుకుని వచ్చేసారనమాట. అప్పటికి ఇంకా ఇంటికి వచ్చేసి లంచ్ చేసేసి మళ్ళీ వెంటనే పిల్లల దగ్గరికి అయితే వెళ్ళాలి ఆయన. ఇంక ఇక్కడ నేను సినిమాకి వెళ్దాము అనేసి అంటే పిల్లల్ని ఎవరు తీసుకొస్తారు అనేసి ఇక్కడ మా వారు జోకులు అయితే వేస్తున్నారు అనమాట. ఇంకా అలా అయితే మాకు డిస్కషన్ జరిగింది. మేము సినిమా చూసి కూడా అవతార్ 2 సినిమాకి వెళ్ళాము. ఇంకా తర్వాత సినిమా హాల్కే వెళ్ళలేదన్నమాట. సమీద 10th exams ఉన్నాయి అనేసి ఇంకా అలా పోస్ట్పోన్ అవుతూనే వచ్చింది. ఇంకా సినిమా హాల్కి అయితే వెళ్ళలేదు. మా లాస్ట్ మూవీ వచ్చేసి అవతార్ 2 అనమాట. ఇంకా తర్వాత అక్కడ నుంచి సినిమాకి అయితే వెళ్ళలేదు. ఎప్పటికప్పుడు వెళ్దాము అనేసి అనుకున్నాము. పిల్లలేమో రాను అనేసి అంటున్నారు. ఇంకా వాళ్ళు లేకుండా మనం ఏం వెళ్తాంలే అనేసి మా వారు కూడా అలానే అయిపోయింది.
ఇందాక నేను సూపర్ మార్కెట్కి అయితే వెళ్ళాను కదండి, ఏమేమి తీసుకొచ్చానో ఒకసారి అయితే మీకు కూడా ఒకసారి చూపించేస్తాను. పిల్లల కోసం అయితే ఈ కవర్ మొత్తం పిల్లల కోసమే ఉన్నాయి, పిల్లలకి సంబంధించినవి. మిక్చర్ ప్యాకెట్లు ఇలా అయితే మనకి దొరుకుతున్నాయి అన్నమాట కాంబోలో, ఇట్లా తీసుకున్నాను. అలానే చాకోస్ కూడా ఇప్పుడే పిల్లలకి పాలల్లో అయితే వేసి ఇచ్చేస్తాను చాకోస్. ఇంకా బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఏవి తీసుకున్నా కానీ ఇద్దరికి సమానంగా తీసుకుంటాం అనమాట మేము. ఏదైనా కానీ రెండు రెండు ప్యాకెట్స్ తీసుకుంటూ ఉంటాము. అలానే ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం అనేసి కలోంజీ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్. ఇదిగోండి బిస్కెట్ ప్యాకెట్స్ అయితే ఇలాగ ఇద్దరికి సమానంగా తీసుకుంటూ ఉంటాము. ఈసారి అలానే ఒక గులాబ్ జామ్ ప్యాకెట్ కూడా తీసుకున్నాను. బై 1 గెట్ 1 ఫ్రీలో ఉంది కానీ ఒక ప్యాకెటే తీసుకున్నాను నేను. పిల్లలకు కూడా మళ్ళీ ఎందుకులే దగ్గు మనం చక్కెరతో చేస్తాం కదా అనేసి ఒక ప్యాకెటే తీసుకున్నాను. ఇంకా కలర్ కోసం వారు కలర్ వేసుకుంటా అనేసి అంటే ఇది ఒకటి తీసుకున్నా. డ్రై ఫ్రూట్స్ మనకి ఇలాగా ఫ్రైడ్ రైస్ ఏమన్నా చేసినప్పుడు ఇలా ప్యాకెట్స్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. Red chilli sauce, soya sauce, green chilli sauce ఇలాగా మొన్న ఇలానే 3 బాటిల్స్ అయితే వచ్చినాయి. పిల్లలు అయితే పగలగొట్టేశారు. ఇంకా ఈసారి అయితే ఇలాగ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. చూడాలి ఇవి ఎన్ని రోజులు వస్తాయో. ఇంకా ఇవన్నీ ఈ కవర్ మొత్తం పిల్లలకి సంబంధించినవి ఉన్నాయి ఆల్మోస్ట్ ఆల్. ఇక్కడ మనం సూపర్ మార్కెట్కి వెళ్ళాము అనేసి అంటే అనవసరమైన వస్తువులు ఎక్కువ కొంటూ ఉంటాం కదండి. అదే మామూలుగా మనం జనరల్ స్టోర్కి అలా వెళ్ళాము అనేసి అంటే మనకి ఏమేం కావాలో అవి లిస్ట్ ఇస్తేనే వాడు మనకి ఇస్తాడు. కాదు అనేసి మనం ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళాము అనేసి అంటే మన కళ్ళు అయితే దేని దగ్గరికి వెళ్ళకూడదు అనేసి అనుకుంటాము, వాటి దగ్గరికి వెళ్ళేసి అనవసరమైన ఖర్చులు అయితే బాగా ఎక్కువ అవుతాయి అన్నమాట. ఇంకా పప్పులు ఉప్పులు కూడా తీసేసుకున్నాను. ఈసారి సర్ఫ్ ప్యాకెటే తీసుకున్నాను. మళ్ళీ అక్కడ లిక్విడ్స్ అయితే లేవు, ఇంకా అందుకోసం అనేసి స్టాక్ అప్పుడే దించుతున్నారు. ఇంకా మళ్ళీ టైం వేస్ట్ చేయటం ఎందుకులే, పిల్లల్ని స్కూల్ నుంచి వెళ్తే ఇంటికి తీసుకురావాలి కదా అనేసి ఇంకా ఈ సర్ఫ్ ప్యాకెట్స్ అయితే అప్పుడే అక్కడ పెట్టేశారు. ఇంకా సర్ఫ్ ప్యాకెట్ సర్ఫ్ ఎక్సెలే వాడతాను నేను ఎక్కువగా. ఇంకా ఇడ్లీ రవ్వ అనేసి ఉప్మా రవ్వ ఇలాగా కవర్స్లో అయితే వచ్చినాయి ఈసారి. చాలా స్మూత్గా ఉన్నాయి, డెలికేట్గా ఉన్నాయి. నేను ఎప్పుడైనా కానీ డీమార్ట్కి అయినా కానీ ఇలా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లు నేను వెజిటేబుల్ పెట్టడానికి అయితే వాడుతూ ఉంటాను. ఇవైతే మనకి ఉండవు కూడా, అప్పటికే చినిగిపోతున్నాయి ఇవి కవర్స్ ఉన్నాయి, చాలా డెలికేట్గా ఉన్నాయి ఇవి. చూడండి ఎన్ని వస్తువులు తీసుకున్నాను ఈసారి. మా వారైతే నన్ను డ్రాప్ చేసేసి ఇక్కడ ఇంకా పిల్లల్ని తీసుకురావడానికి అయితే వెళ్ళారు. ఈసారి లిక్విడ్ వచ్చేసి మనకి బై 1 గెట్ 1 ఫ్రీలో వచ్చింది. ఇక్కడ మేము ముగ్గురం వచ్చేసి పియర్ సోప్ వాడతాము, మా వారు వచ్చేసి మైసూర్ శాండల్ వాడతారు అనమాట. ఇది సూపర్ మార్కెట్కి వెళ్ళాము అంటే అన్నీ తీసుకోవచ్చు, కానీ బడ్జెటే మనకి ఎక్కువైపోతుంది. 5 kgs గోధుమ పిండి ప్యాకెట్ తీసుకునేదాన్ని, కానీ ఈ వర్షాకాలం కదా పురుగులు పట్టిద్దేమో అనేసి ఈసారి 2 kgs తీసుకున్నాను. ఆశీర్వాద్ ఎప్పుడు తీసుకుంటూనే ఉంటాను. 5 kgs తీసుకున్నాను అంటే నాకు 1 మంత్కి వచ్చేస్తుంది అనమాట. అయిపోయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోవచ్చులే అనేసి ఈసారి అయితే 2 kgs packet తీసుకొచ్చేసా. ఈసారి మాకు బిల్ వచ్చేసి ఎంత 5000 వరకు అయినాయి. ఇంకా 2000 బిల్ చేసాము అనేసి అంటే మనకి 9 రూపీస్కే కేజీ షుగర్ ప్యాకెట్ అయితే వచ్చిందనమాట. షుగర్ ప్యాకెట్ ఎక్కడ పెట్టాను మరి. ఈసారి పిల్లలకి మ్యాగీ కోసం అనేసి ఇలాగా మెగా ప్యాక్ అయితే ఉంది, అది తీసుకున్నాను. ఎప్పుడు 6 వచ్చే ప్యాకెట్స్ అయితే నేను 2 తీసుకునేదాన్ని, కాకపోతే సరి ఇలాగా మెగా ప్యాకెట్ అయితే వచ్చింది, ఆ ప్యాకెట్ అయితే తీసేసుకున్నాను. షుగర్ అయితే కనిపించలేదు నాకు, మా వారేమన్నా పోసేసారేమో అనేసి అనుకుంటున్నాను. నాకు 5000 బిల్ చేసినందుకు 2 kgs sugar వచ్చేసి కేవలం 9 రూపీస్ పడింది. అంటే 18 రూపీస్కి నాకు 2 kgs sugar అయితే వచ్చింది. ఇది పోసేసినట్టున్నారు మా వారు. ఇంకా ఇవి తీసుకురావటమే కాదు, ఇప్పుడు ఇవన్నీ ఆ డబ్బాల్లో పెట్టేటప్పటికి టైం ఎంత అవుతుందో చూడాలి. పిల్లలు వచ్చేలోపు టకటక పని చేసేసుకున్నాను అనేసి అంటే మళ్ళీ వాళ్ళకి ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేయాలి. అలానే ఈసారి మిల్క్ బ్రెడ్, ఫ్రూట్ బ్రెడ్ కూడా తీసేసుకున్నాను, అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పన్నీర్ తీసుకున్నాను, ఇవన్నీ తీసేసుకున్నాను.
ఇవన్నీ క్లీన్ మళ్ళీ నేను ఏటి ప్లేస్ అవి పెట్టేసిన తర్వాత మా వారైతే బిర్యానీ తీసుకొస్తాను అనేసి అన్నారు. నైట్ ఇంకా వంట చేసే పని అయితే లేదు, బిర్యానీతోటి ఈరోజు నైట్ అయితే అయిపోయింది మాకు. ఇప్పుడు ఇవైతే నేను అన్నీ పెట్టేసుకోవాలి. ఇలాగా డ్రై ఫ్రూట్స్ అన్నవి ఇలా వచ్చేసినాయి అనమాట. అన్నీ ఉన్నాయి దీంట్లో మనకి. అంజీర్ ఉంది, కిస్మిస్ ఉంది, బాదం ఉంది, పిస్తా ఉంది, అన్నీ ఉన్నాయి అనమాట. అందుకని మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే తీసేసుకున్నాను నేను. పిల్లలకి స్నాక్స్ కూడా పెట్టడానికి బాగుంటుంది కదా అనేసి ఇలా అయితే తీసేసుకున్నా. ఇలా నాకు 9 కేజీస్కే సారీ 9 రూపీస్కి కేజీ షుగర్ వచ్చింది అనేసి చెప్పాను కదా. మనం 2000 అబోవ్ కనుక పర్చేస్ చేసాము అనేసి అంటే 9 రూపీస్కి కేజీ షుగర్ అయితే వస్తుంది. నేను 5000 చేశాను కాబట్టి ఇలాంటివి 2 కేజీస్ షుగర్ అయితే వచ్చిందనమాట. ఇది బ్రాండ్ వచ్చేసి గుడ్ లైఫ్ వాళ్ళది. ఒక ప్యాకెట్ అయితే చేశాను, ఇంకో ప్యాకెట్ ఉంది. ఇంక ఇవన్నీ అయితే క్లీన్ చేసి పెట్టేశాను ఎక్కడెక్కడ. ఇంక ఇప్పుడైతే క్లీన్ చేసేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకున్నాను అంటే అయిపోతుంది పని. తెచ్చేటప్పుడు బాగానే ఉండిద్ది, ఇవన్నీ క్లీన్ చేసుకునేటప్పుడే అంత బాధగా ఉండిద్ది అనమాట. నేను మిగిలిపోయినవి అన్నీ ఒక దాంట్లో వేసేసి ఫస్ట్ అవి వాడేసిన తర్వాత ఫ్రెష్గా తెచ్చినవి అయితే డబ్బాలో పోసేస్తాను. ఎందుకు అనేసి అంటే ముందు ఇప్పుడు తెచ్చినవి వాడాము అనేసి అంటే పురుగులు పడతాయి కాబట్టి నేను ఓల్డ్ స్టాక్ అన్నది ముందు వాడేసుకొని తర్వాత ఇప్పుడు తెచ్చినవి అయితే తర్వాత వాడుకుంటూ ఉంటాను.
బిర్యానీ తీసుకొస్తారు అనేసి చెప్పాను కదా. ఇంకా ఒక ఫ్యామిలీ ప్యాక్ అయితే చికెన్ దమ్ బిర్యానీ తీసుకొచ్చేసారు. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తున్నాను. వర్షం అయితే బాగా పడుతుంది, ఎందుకు ఆయనే తీసుకొస్తాను అనేసి అన్నారు. ఇంకా బిర్యానీ తెస్తాను అనేసి అంటే ఎవరైతే వద్దంటారండి. ఇంకా ఇదే ఈరోజు మా డిన్నర్ వచ్చేసి ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి, బాయ్.